కర్నూలు కుటుంబ కలహలంతో మహాలక్ష్మి అనే మహిళపై అత్తింటి కుటుంబ సభ్యులు దాడికి పాల్పడ్డారని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు వివరాల్లోకి వెళ్తే కర్నూలు సమీపంలోని నన్నూరు గ్రామానికి చెందిన మహాలక్ష్మికి ముగ్గురు సంతానం భర్త మధుబాబు చనిపోవడంతో నన్నూరులోనే నివాసం ఉంటుండగా భర్త కుటుంబ సభ్యులు వేధింపులకు గురి చేస్తుండటంతో కర్నూలుకు వచ్చి పుట్టింట్లో నివాసం ఉంటుందని ఆయన భర్త తరపున బంధువులు కర్నూలులోని చింతలము నగరకు వచ్చి దాడికి పాల్పడ్డారని బాధితురాలు కూతురు తెలిపారు గాయాలైన మహాలక్ష్మిని చికిత్స కోసం కర్నూలు ఆస్పత్రికి తరలించారు ఈ సంఘటనపై నాలుగో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు మేము ఇంటి దగ్గర ఉంటే అందరూ పది మంది వచ్చేసి ఆరు మంది తన్నారు అంజి రవి సుజాత మా దాతని కూడా తన్నారు మా అమ్మమ్మను కూడా తన్నారు మా తమ్ముడికి హెల్త్ బాగాలేదు వాడిని కూడా తన్నారు అందరు కలిసి పది మంది వచ్చి ఆరు మంది అన్నారు మేము ఊరికి ఇంటి దగ్గర ఉంటే అమ్మకైతే చాలా సీరియస్గా ఉంది మా అంతా ఇదంతా ఆస్తి కోసమే మా జేజు కూడా వచ్చింది అందరు కలిసి తన్నారు ఇదంతా ఆస్తి కోసమే చేస్తున్నారు మమ్మల్ని ఎక్కడన్నా బతుకనివ్వడం లేదు అమ్మకి ఇది వరకే చేయి ఫ్రాక్చర్ అయ్యి ఇక్కడ గొడవలు గొడవల ఫ్యామిలీకి అక్కడ కూడా మమ్మల్ని బతుకనివ్వకుండా అంతా ఇలా చేస్తున్నారు తమ్ముడికి హెల్త్ బాగా కూడా వాడిని కూడా ఎత్తేసినారు ఎత్తి వేసినారు రాళ్లతో కట్టలతో అంతా కొడుతున్నారు మమ్మల్ని ఎక్కడ బతకనివ్వడం లేదు మాకు అంతా హస్సు కోసమే చేస్తున్నారు అంతా అంజీ రవి మాధవి సుజాత వీళ్ళే ముఖ్య కారకులు అంత అమ్మని తన్ని ఇలా చేసినారు హాస్పిటల్లో ఉన్నాము మాకు న్యాయం జరగాలి మా అస్తి మాకు రావాలి మా అమ్మకు అలా ఉంది ఇప్పుడు ఎవరు ఏం చేయలేరు కదా మా అమ్మ కూడా ముడుతులు అలా చేయను పోయింది బంగారుది గొడవలో ఆమెనే ఫస్ట్ వచ్చి తన్నింది అమ్మ నమ్మ ముందే పేషెంట్ మా దూడ ఇప్పుడు చైను పోయింది ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ను ప్రెస్ చేయండి